మూడు వందల తొంభైవ నామము నిర్వాణ సుఖదాయిని. ఓం నిర్వాణ సుఖదాయిన్యై నమః. నిర్వాణము అంటే మోక్షము, కనుక మోక్షాన్ని ఇచ్చే తల్లి. వాణము అంటే శరీరము, వాణమంటే శరీరము, నిర్వాణము అంటే మోక్షము. నిర్వాణం అంటే శరీరము లేని ఆత్మ అని అర్థం వస్తుంది. ఎందుకంటే ఈ శరీరాన్ని వదిలేసినటువంటి ఆత్మ అన్నమాట. అందుకే శరీరము లేని ఆత్మ అని అర్థం వస్తుంది. అంటే మోక్షాన్ని పొందిన ఆత్మ. అమ్మ నిర్వాణ సుఖదాయిని, మోక్ష స్థితిని ఇచ్చేటువంటి అమ్మ. మోక్షము అపరిచ్ఛిన్న సుఖము. మోక్షము అంటే బంధము లేని స్థితి. బంధము లేని స్థితి అంటే అపరిచ్ఛిన్న సుఖము, అంతులేని సుఖము, పరమానందము. మోక్షము అంటేనే బంధము లేని స్థితి. బంధం అంటే దుఃఖము, బాధలు, అన్ని సమస్యలు, క్షణికానందాలు, మళ్ళీ అపరిమితమైనటువంటి దుఃఖాలు. ఆ బంధము లేనటువంటి స్థితే మోక్షము. అట్టి సుఖాన్ని, ఆ అటువంటి మోక్షాన్ని ప్రసాదించేది పరమేశ్వరి. ఆ పరమేశ్వరి అదే అమ్మే నిర్వాణ సుఖదాయిని. ఈ బంధంలో కొట్టుకుని జీవించేటువంటి ఈ జీవుడు ఈ బాధలు భరించలేక ఈ బాధ్యతలు బాధలు అన్నీ బంధిస్తూనే ఉంటాయి. ఈ బంధం దేనికి దేనికంటే దేనికి మార్గమవుతుందంటే జనన మరణాలకి మార్గమవుతుంది. ఎన్ని జన్మలెత్తినా, ఎన్నిసార్లు చచ్చిపోయినా, ఎన్నిసార్లు పుట్టినా ఇది తగ్గదు. ఎందుకంటే బంధించబడి ఉన్నప్పుడు ఈ బంధము ఏం చేస్తుందంటే పుణ్య పాపాల్ని పెంచుతూ ఉంటుంది. మనం చేసేటువంటి ఈ బంధములో ఉన్నప్పుడు చేసేటువంటి అన్నీ పుణ్యానికో పాపానికో, పాపపు గుట్టలోనో పుణ్యపు గుట్టలోనో చేరుతూ ఉంటాయి. ఇవన్నీ మళ్ళీ ప్రారబ్ధంగా తిరిగి వస్తాయి. అక్కడ చేరినవన్నీ ఏమంటారంటే సంచితము అంటారు. ఇప్పుడు మోక్షము రానంత వరకు బంధములో బంధించబడి ఉంటాడు జీవుడు. ఈ బంధము పుణ్య పాపాలని చేయిస్తూ ఉంటుంది. ఆ పుణ్య పాపాల యొక్క లెక్క అంతా సంచితంలో చేరుతుంది. ఆ సంచితంలో చేరినటువంటి పుణ్య పాపాల యొక్క లెక్కను బట్టి, అది ఉన్న ప్రమాణాన్ని బట్టి దాంట్లో నుంచి కొంత, దీంట్లో నుంచి కొంత తీసి ఇచ్చి, ప్రారబ్ధముగా ఇచ్చి జన్మనిచ్చి పరమాత్మ ఇది అనుభవించు పో అని ఇస్తాడు. ఇంతకంటే నువ్వు ఈ జన్మకి అనుభవించలేవు, చాలదు. మరి అదేంటి, ఎప్పుడు చేసింది అప్పుడే అనుభవించవచ్చు కదా, ఇంత గుట్టలు ఎందుకు ఉండాలి, ఇన్నాళ్ళు ఎందుకు అనుభవించాలి? మరి ఒక క్షణంలో చేసింది ఇంకో క్షణంలో అనుభవించేస్తే అయిపోతుంది కదా, ఎందుకు ఉంటాయి గుట్టలు అంటే, ఒక్క క్షణం చేసినటువంటి పాపానికి ఎన్నో క్షణాలు, లెక్క పెట్టలేనన్ని క్షణాలు కాదు, రోజులు నెలలు కూడా అనుభవించవలసి వస్తుంది. ఎందుకు అనుభవించాలి? ఒక్క క్షణంలో చేసింది ఒక్క క్షణంలో ఎందుకు పోదు అంటే, ఒక చెయ్యే కోసుకుందనుకోండి, లేకపోతే కాలిందనుకోండి, కాలింది ఒక క్షణము, అది తగ్గటానికి ఎన్ని క్షణాలు లెక్క వేయాలంటే ఎన్ని క్షణాలు పడతాయి? క్షణాలు మనం లెక్కలేయలేము, అంటే రోజులు పడతాయి. ఒక్క క్షణములో చేసినటువంటి కార్యానికి మరి అక్కడ ఎన్ని రోజులు మనం అనుభవిస్తున్నాము, అలా ఎన్ని క్షణాలు ఉంటాయి ఈ రోజుకి? మన జీవితంలో ఎన్ని రోజులు, ఎన్ని నెలలు, సంవత్సరాలు ఉంటాయి? ఇన్ని సంవత్సరాల్లో చేసినటువంటి మన కర్మ ఫలాలు అనుభవించాలంటే వేల సంవత్సరాలు కావాలి. మరి అలా వేల సంవత్సరాలే కావాలంటే వేల జన్మలు ఎత్తాలి. వేల జన్మలు ఎత్తాలంటే ఈ భవబంధంలో పడి కొట్టుకుంటూ ఉంటాడు. మళ్ళీ జన్మలెత్తి మళ్ళీ చేస్తూ ఉంటాడు, పుణ్యం పాపం చేస్తూ ఉంటాడు. అది ఆగామి అంటారు. ఆ ఆగామి వెళ్ళి మళ్ళీ సంచితంలో చేరుతుంది. మళ్ళీ అది వచ్చి ప్రారబ్ధంగా అనుభవిస్తాడు, ఇచ్చి పంపిస్తాడు. మళ్ళీ అది అనుభవిస్తూ మళ్ళీ ఆగామి చేస్తూ ఉంటాడు. అలా చక్రం తిరుగుతూ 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 ఉంటుంది. వేల జన్మలు ఎత్తినా అది తరగదు. ఎందుకని అంటే మనం చేసే ఎక్కువ, అనుభవించే తక్కువ. మరి అలా మరి ఆ ఆ క్షణము చేసినటువంటి పనికి మరి ఎన్నో రోజులు పట్టినప్పుడు ఒక జన్మ చేసిన పనుల యొక్క పుణ్య పాపాలను అనుభవించాలంటే వేల జన్మలు, లక్షల జన్మలు కావాల్సే వస్తుంది. మరి అందుకని ఇవన్నీ లేకుండా పోవాలి. ఇవన్నీ ఎలా మనకి ఈ పుణ్య పాపాలు ఎట్లా వస్తున్నాయి అంటే విషయాలను ఆకర్షించి ఇంద్రియాలు, అలా మనస్సు ఇంద్రియాల ద్వారా, జ్ఞానేంద్రియాల ద్వారా విషయాలను స్వీకరించి, ఆ స్వీకరించినటువంటి విషయాల ద్వారా కర్మలు, కర్మేంద్రియాల ద్వారా కర్మల్ని చేస్తాడు. ఆ కర్మలే మనకి పుణ్య పాపాలని గుట్టల్ని పెంచుతూ ఉంటాయి. ఆ పుణ్యపాపాల గుట్టలు తగ్గాలి అంటే కర్మలు ఆపాలి. కర్మలు ఆపాలంటే అయ్యే పని కాదు. జన్మే కర్మ కారణ, కర్మే జన్మ కారణం. కర్మ లేకపోతే జన్మ లేదు. అట్లా అందుకని ఆ పరమ జ్ఞానమును మనము పొందాలి అంటే ఆ సుకృతము మనకి ఉండాలి. ఆ సుకృతాన్ని పెంచుకోవాలి అంటే ఆ అవకాశం వచ్చినప్పుడు మనల్ని మనము జార విడవకుండా ఆ అవకాశాన్ని మనము చక్కగా ఉపయోగించుకుని ఆ మార్గాలు పరమ గురువులు మహానుభావులు మనకి తెలియజేస్తారు. వాటి ద్వారా మనం తెలుసుకుని ఆ విన్నదాన్ని మననము ద్వారా గుర్తులో పెట్టుకుని నిధిగా దాచుకుని దాన్ని మళ్ళీ దాని అందే ధ్యాస పెట్టుకుని అనువర్తించటం, అనుకరించటం, దాన్ని అనుసరించటము, అదే నిధి ధ్యాస. అలా ఆ ధ్యాసలోనే ఉన్నప్పుడు ఇక్కడ బంధము ఏమీ ఉండదు. బంధ విముక్తి అక్కడ దగ్గరికి వెళ్ళిన కొద్దీ బంధ విముక్తి అవుతుంది. అలాగే కృష్ణ పరమాత్మ భగవద్గీతలో దీనికి మార్గం ఏం చెప్పారు అంటే, బంధము లేని స్థితి, మోక్ష స్థితి రావాలి అంటే ఈ కర్మలన్నీ సంచితాలన్నీ పోవాలి, ప్రారబ్ధం తగ్గాలి, మరి ఆగామి తగ్గాలి. ఇవన్నీ తగ్గవే, మరి ఇవన్నీ చక్రములాగా తిరుగుతూనే ఉంటాయి కదా, మరి ఇవన్నీ బంధిస్తూనే ఉంటాయి. ఈ బంధాల నుండి ఎలా తప్పించుకోవాలి అనే సంశయం కలిగిన వాళ్ళ నరుడికే పరమాత్మ భగవంతుడు స్వయంగా దిగి వచ్చి ఆ ఉవాచ భగవద్గీత రూపంలో మనకి ఉపదేశం చేశారు. ఎలా అంటే నిష్కామ కర్మ చెయ్యండి అంటే కర్మ ఆశ, ఇప్పుడు కోరిక లేకుండా ఎవరైనా ఏదైనా చేస్తారా? ఇప్పుడు ఒక పని చెయ్యండి అంటే దాని ఫలితం ఏమిటి అనే ముందు ప్రశ్న వస్తుంది. ప్రశ్న దానికి సమాధానము చెబితేనే మనం పనికి ఉద్యుక్తులం అవుతాం. మరి ముందు ఫలితాన్ని చూసుకుని కర్మని చేసేటువంటి మన బుద్ధికి నిష్కామ కర్మ చెయ్యమని భగవంతుడు చెప్తే మన బుద్ధికి ఎక్కుతుందా? మనం చేస్తామా? చెయ్యగలమా? ఎలా చెయ్యగలము అంటే అక్కడ పరమాత్మ ఏం చెప్తున్నాడంటే, మీరు కర్మని ఆచరించండి, నిష్కామంగా కోరిక లేకుండా చెయ్యండి, అలా ఎప్పుడూ నన్నే తలుస్తూ చెయ్యండి. నిష్కామంగా అంటే కోరిక లేకుండా కర్మలు చేయకుండా జీవితం గడుస్తుందా అంటే గడవదు. కోరికలు ఉండాలి, కర్మలు ఉండాలి, ధర్మాలు ఉంటాయి, ధర్మాలు ఆచరించాలి, అన్నీ చెయ్యాలి. కానీ ఎలా చెయ్యాలి అంటే అంటకుండా తామరాకు మీద నీటి బొట్టులాగా ఉండాలి, చెయ్యాలి. నీళ్లల్లోనే ఉంటుంది, నీళ్లల్లోనే పుడుతుంది, నీళ్లల్లోనే పెరుగుతుంది, నీళ్లల్లోనే ఉంటుంది. కానీ ఆ పద్మం బురద అంటుకోదు, నిగ నిగలాడుతూ స్వచ్ఛంగా ప్రకాశంగా చక్కగా ఉంటుంది. ఆ ఆకు కూడా నీటి చుక్క కూడా అంటుకోదు, ఆకు కానీ పువ్వు కానీ ఆ నీళ్ళని అంటుకోదు.
ఈ తాళాలు ఒకసారి
ఆ విధంగా కర్మలు ఆచరించాలి, ధర్మాల్ని ఆచరించాలి, కానీ అంటుకోకుండా ఉండాలి అంటే నిష్కామ కర్మ చెయ్యండి, నా మీద భారం వేయండి, మీరు కర్మలు ఆచరించండి, అప్పుడు మీకు ఏ బంధము ఉండదు, ఏ జన్మ ఉండదు అని చెప్తాడు. అలా అలా చేస్తూ ఉంటే అదే తెలుసుకోవటమే జ్ఞానము. ఆ జ్ఞానము ఆచరణ ద్వారా విజ్ఞానంగా మారుతుంది. ఆ జ్ఞానము ఆ యొక్క జ్ఞానము అంటే వెలుగు, అదే అగ్ని. ఆ జ్ఞానాగ్ని చేత అక్కడ ఉన్నటువంటి ఆ సంచితం అంతా కూడా దగ్ధమైపోతుంది.
మీరే పెట్టారు సార్.
ఆ సంచితం దగ్ధం అవ్వాలంటే జ్ఞానాగ్ని చేతే దగ్ధమవుతుంది, కానీ లేకపోతే ఇదేని చేత దగ్ధం అవ్వదు. ఆ సంచితం ఉన్నంత వరకు వేల జన్మలు ఎత్తుతూనే ఉంటాడు. జన్మ కారణం అక్కడ కర్మ ఉంది కదా, ఆ కర్మ దగ్ధమైతేనే మనకి జన్మ లేకుండా పోతుంది. మరి జన్మ లేకుండా పోవాలి అంటే జ్ఞానాన్ని పరిపూర్ణంగా సంపాదించుకోవాలి. ఆ జ్ఞానం అనే ఆ జ్ఞానాన్ని విజ్ఞానంగా మార్చుకునే ఆచరణ ద్వారా ఆ జ్ఞానాగ్ని చేత అక్కడ కర్మ దగ్ధమైపోతుంది, సంచితం దగ్ధమవుతుంది. మరి ప్రారబ్ధం ఏమవుతుంది? మరి ఆ ప్రారబ్ధం అనేది మనకి ఇచ్చి పంపించాడు ఈ జన్మకి సరిపడా. ఆ జన్మలో ఈ జన్మలో మనకి ఇచ్చినటువంటి ప్రారబ్ధాన్ని తప్పించుకోవటం ఎవరి తరము కాదు. కానీ ఈ ప్రారబ్ధాన్ని కూడా అమ్మని ఆశ్రయించి భగవంతుని ఆ స్మరణ ఎప్పుడూ నన్నే స్మరిస్తూ ఉంటే నీ యోగక్షేమాలు నేనే చూస్తాను అని పరమాత్మ చెప్పినట్టు అమ్మని ఆశ్రయించి ఉంటే అమ్మే మనకి ఎప్పుడు ఏది ఎలా అందించాలో అందిస్తూ ఉంటుంది, ఇస్తూ ఉంటుంది.
మాట వినపడట్లేదు.
వాటన్నిటినీ మనము స్వీకరించగలుగుతాము. కొంచెం దగ్గరకి వేసి ఉంచండి, అక్కడ వినపడతలేదు. అంటే ఇప్పుడు నా మీద భారం వేసి చెయ్యండి అంటున్నాడు, నిష్కామ కర్మ అంటున్నాడు. కోరిక లేకుండా ఎలా చేస్తాము అంటే, ఇప్పుడు ఎవరైనా మనకి సహాయం చేయమని అడిగారు అనుకోండి, అప్పుడు అబ్బా నువ్వు కూర్చో, నా మీద భారం అయ్యి నేనే చూసుకుంటా, నేనే చేస్తా, మొత్తం నాకు బ్రహ్మాండంగా వచ్చు, నేను ఆరితేరి ఉన్నాను, నేను శుభ్రంగా నీకు చేస్తాను అని అంటాం.
అన్నాక చేస్తాం, ఆ పదార్థం సరిగా ఉండదు, కుదరదు. ఎందుకంటే ఇక్కడ అహంకారం అక్కడ కనపడుతోంది. అహంకారం కనపడటం వల్ల దానిలో అశ్రద్ధ వస్తుంది. ఆ అశ్రద్ధే అక్కడ చెడిపోవటానికి కారణమవుతుంది. అన్నీ నాకు తెలుసు అనేటువంటి భావమే మనకి అజ్ఞానంలోకి తీసుకెళ్తుంది. అప్పుడు ఏమవుతుంది, అది చెడిపోతే అప్పుడు మనకి బాధ వేస్తుంది. అయ్యో చేస్తామన్నాము, నా బ్రహ్మాండంగా చేస్తానని చెప్పాము, అయ్యో చెడిపోయిందే అని బాధ కలుగుతుంది. వాళ్ళు ఏమంటారు, అమ్మ ఇన్ని అన్నా అంత గొప్పలు చెప్పి చెప్పింది, నేను చేస్తాను నువ్వు కూర్చోమంది, దాని ఈవిడ చేసిన దానికంటే నేను చేసుకుంటేనే ఇంకా బాగుంది, ఎంతో బాగుంటుందని బాగా ఆరితేరున్నానని అందని ఆవిడ్ని చేయమన్నాను, ఇంకా చెడగొట్టింది, ఇంతకంటే బాగానే నేను చేసుకునేదాన్ని అనిపిస్తుంది. ఆవిడికి బాధ అనిపిస్తుంది, వీళ్ళకి బాధ అనిపిస్తుంది. అలా కాకుండా వాళ్ళు అడిగినప్పుడు నేను సాయం వస్తాను, మీకు సాయం చేస్తాను అని మన మీద పెట్టుకోకుండా అలా సాయం వరకు నీకు సాయం చేస్తానని వెళ్ళి మొత్తము వాళ్ళకి సాయం చేసినా మనకి అది దానితో చెడు మంచికి మంచి అయితే బాగుంటే మెచ్చుకుంటే పొంగిపోతాం, చెడిపోతే తిట్టుకుంటే బాధపడతాం, మనకి బాధ వేస్తుంది. ఈ రెండునే అక్కడ జన్మకు కారణమవుతాయి. అలా రెండు లేకుండా ఉండాలి అంటే మనము సాయంగా వెళ్ళినప్పుడు అది చెడిపోయినా మనకి సంబంధం లేదు, అది బాగా ఉన్నా మనకి సంబంధం లేదు. ఎందుకంటే అది మన మీద పెట్టుకోవాలా, వాళ్ళు కర్తలుగా ఉన్నారు, మనము సాయంగానే వెళ్ళాం. అలాంటప్పుడు మనకి దానితో సంబంధం ఉండదు, మంచి చెడులకి సంబంధం ఉండదు. అప్పుడు మనకి పొంగు కొంగులు ఉండవు, మనకి బాధ ఉండదు, సంతోషము ఉండదు. మనం వెళ్ళాం, అడిగారు, వెళ్ళాం, చేసాం, వచ్చాం. అలా ఇది ఒక రకంగా నిష్కామ కర్మకి మార్గం అవుతుంది. ఇంకొకటి, భగవంతుడు నా మీద భారమేసి మీరు చేస్తే మీ ఏ బాధ ఉండదు, ఆనందంగా ఉంటారు, మీ యోగక్షేమాలు నేను చూస్తానని చెప్పాడు కదా. అలాగే ఇద్దరు ప్రయాణికులు ఇద్దరు ఎవరి మూటలాళ్ళు నెత్తి మీద పెట్టుకుని రైల్లోకి ఎక్కారు. రైల్లోకి ఎక్కి ఒక వ్యక్తి ఆ మూటని తల కింద పెట్టుకుని పడుకుని హాయిగా నిద్రపోయాడు. ఇంకొక వ్యక్తి నా మూటను నేనే మోసుకుంటాను, నా మూటను నేనే మోసుకుంటానని ఆ రైల్లో కూర్చుని మూటని మోసుకుని నెత్తి మీద పెట్టుకుని దాన్ని మొయ్యలేక నానా బాధలు పడుతూ యాతనలు పడుతూ మొయ్యలేక మొయ్యలేక ఇబ్బంది పడిపోతూ ఉంటాడు.
ఇప్పుడు మనం పక్కన కూర్చున్నటువంటి వాళ్ళం మనం ఏం చేస్తామంటే, ఇది ఎంత పెచ్చోడు, వాడేమో హాయిగా తల కింద పెట్టుకుని పడుకున్నాడు, వీడేమో ఆ మూటను నెత్తి మీద పెట్టుకుని ఏడుస్తున్నాడు, వీడు కూడా హాయిగా తల కింద పెట్టుకుని నిద్రపోవచ్చుగా, ఎంత పెచ్చోడు వీడు, వీడికి ఏం తెలియదు, ఎంత అజ్ఞానము అనుకుంటాం. మనల్ని చూసి కూడా భగవంతుడు అలాగే అనుకుంటాడు. మనము వాళ్ళని చూసి ఎలా అనుకున్నామో మనల్ని చూసి కూడా భగవంతుడు అలాగే అనుకుంటాడు. వాడేం చేశాడు, నన్ను నా రై మూటనే రైలే మోస్తోంది, నేను మొయ్యక్కర్లేదు, నాకు బాధ లేదు, బరువు లేదు, బంధం లేదు అని హాయిగా అక్కడ పెట్టాడు. అదే తలదిండుగా చక్కగా పెట్టుకుని ఆ హాయిగా ఆనందంగా నిద్రపోయాడు. అంటే తన మీద పెట్టుకోలేదు గనక హాయిని పొందాడు, ఆనందాన్ని పొందాడు, నిశ్చింతగా ఉన్నాడు. వీడు నా మూటను నేను మోస్తున్నానంటే మూటని వాడిని రైలే మోస్తున్నా, నా మూటను నేను మోసుకుంటున్నాననే భావంతో అజ్ఞానముతో మూటను మోసి నానా బాధలు పడుతున్నాడు. అదే బంధము, అదే బాధ. ఇంకా ఆ బాధకి ఇంకా బంధ విముక్తి ఎక్కడుంటుంది? అంత అజ్ఞానంలో ఉన్నప్పుడు బంధ విముక్తి అనేది ఉండదు, బంధమే పట్టి పీడుస్తుంది. ఇదే మనకి మంచి ఉదాహరణ. అలా భగవంతుడి మీద భారమేసి మనము పనులన్నీ చేస్తే మనకి హాయిగా ఆనందంగా ఉంటుంది. వాటి యొక్క ఫలితాలకి మనకి పొంగు కొంగులు ఉండవు కదా. అంటుకోకుండా ఉండటానికి కారణం ఏంటంటే మనము అనేటువంటి కర్తవ్యాన్ని మన మీద వేసుకుంటే వాటన్నిటికీ అంటుకుంటాం. అదే భగవంతుడి మీద భారం వేస్తే ఆయనే చూసుకుంటాడు. ఇప్పుడు పసిబిడ్డ ఉందంటే తల్లి మీద ఆధారపడి ఉంటుంది. ఆ తల్లి మీద ఆధారపడి ఉంది గనక ఆ తల్లే పసిబిడ్డ ఏమీ అడక్కపోయినా ఏమి కావాలో ఎలా ఉందో అనుక్షణము బిడ్డ మీద దృష్టి పెట్టి ఏం కావాలో, ఏమ అస అసౌకర్యంగా ఉందో, బట్ట తడిచిందో, వెళ్ళిందో, ఉందో, పూసుకుందో, కాలు ఇరుక్కుందో, ఉయ్యాల్లో ఏలు నలిగిందో, చెయ్యి కింద పడిందో, కాలు కింద పడిందో, ఎందుకు ఏడుస్తాందో ఏంటో అని, ఆకలేసిందో, ఏం దోమ కుట్టిందో, చీమ కుట్టిందో, ఎన్ని రకాలుగానో లక్ష రకాలుగా ఆలోచిస్తుంది. ఆ పసిబిడ్డనే చూసుకుంటూ పని చేసుకుంటుంది. ఆ పసిబిడ్డ మీదే మనసు పెట్టుకుంటుంది. ఆ పసిబిడ్డకి ఏమి బాధ లేకుండా అన్నీ తల్లే చూసుకుంటుంది. అలాగే మరి కొంచెం పెద్ద అయిన తర్వాత నాకు అన్నీ వచ్చు, నాకు నడవటం వచ్చు, నాకు అన్నీ వచ్చు అని చెప్పి అమ్మ చెయ్యి వదిలేసి పరిగెత్తి పడతాడు. పడినప్పుడు బాధ వాడే పడతాడు. అమ్మ సవరదీసినా దగ్గరకు తీసుకుని రాసిన బాధ మాత్రం వాడే పడతాడు.
అలా పసిబిడ్డలాగా మనము ఏమీ ఎరగకుండా అంటకుండా భారమంతా భగవంతుడి మీద, అమ్మ మీదో అయ్య మీదో వేసి మనం కర్తవ్యాల్ని ధర్మాల్ని ఆచరించుకుంటూ వెళ్తే నిష్కామంగా అదే మనల్ని ముక్తికి తీసుకెళ్తుంది. అదే పరమానందాన్ని మనకి ఇస్తుంది. అదే పరమానందానికి మూలము ఏది? మోక్షము. మోక్షం అంటే బంధము లేని స్థితి. ఆ మోక్షాన్ని, మోక్ష సుఖాన్ని, అపరివిచ్ఛిన్నమైనటువంటి సుఖ రూపమైనటువంటి మోక్షాన్ని ఇచ్చే తల్లి నిర్వాణ సుఖదాయిని అయినటువంటి తల్లికి మనం మంగళం పాడదాం. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్రయంబకే దేవి నారాయణి నమోస్తుతే. ఓం.